హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మోడల్ బ్లౌజ్ అయితే హ్యాండ్స్ అంటే ఓన్లీ హ్యాండ్స్ వరకే మోడల్ అయితే స్టిచ్ చేశానండి. అది ఎలాగో ఇదిగోండి ఈ వీడియోలో చూసేయండి. ఇదైతే ఇదిగోండి, నేను హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసిన తర్వాత వీడియో తీస్తే బాగుండు అని అనుకున్నాను. కాబట్టి నేను హ్యాండ్స్ అయితే ముందు మనమైనా ఈ విధంగానే రెడీ చేసుకోవాలి. హ్యాండ్స్కి లైనింగ్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసేసుకుని ఇలా లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత పైపింగ్ వేసేసుకోవాలి. పైపింగ్ వేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ పైన వచ్చేసి ఈ షోల్డర్ మీద స్టిచ్చింగ్ చేశాను కదండి. క్లాత్ ముందు కట్ చేసి నేను ఒక హ్యాండ్కి అయితే కట్ చేసాను. ఇదిగోండి ఇలా ఇది లీఫ్ డిజైన్లో అయితే ఈ విధంగా అయితే కట్ చేశాను చూడండి. ఇలా మనం కటింగ్ చేసుకోవాలి. కట్ చేసి టూ హ్యాండ్స్ లైనింగ్ని పెట్టేసేసి కట్ చేసుకుంటే ఫస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ అనుకోలేదు వీడియో తీద్దామని, తర్వాత తీసాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన దానికి ఇలా పైపింగ్ అయితే వేసుకోవాలి. ఇది మనకి ఇంకా మనం కొంచెం పఫ్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ఇది కొంచెం డీపు కిందకి ఎక్కువ తీసుకోవచ్చండి. రౌండ్ షేప్లో కూడా మనం కట్ చేసుకొని ఈ విధంగా పైపింగ్ వేసుకోవచ్చు. ఇలా అయితే ఇది ఎల్లో కలర్ క్లాత్ అయితే పైపింగ్ వేసానండి. ఇది శారీలో ఎల్లో కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది కాబట్టి నేను శారీలో ఫ్లవర్ డిజైన్ కలరు హ్యాండ్స్కి నెక్కి ఏ కలర్ అయితే వాడానో అదే కలర్ అయితే ఇక్కడ కూడా వేస్తున్నాను. సేమ్ కలర్ అయితే ఈ పైపింగ్కి తీసుకున్నాను. ఈ విధంగా పైపింగ్ వేసేసుకోవాలి. ఇలా పైపింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇది శారీలో క్లాతేనండి. శారీలో క్లాత్ నేను పావు ఇంచు పావు మీటర్ ఉండేలాగా కట్టు చింగులు అయితే తీసాను. ఇది డిజైన్ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ మోడల్ అనేసరికి ఇలా డిజైన్ ఉంటే శారీలో సేమ్ కలరు కూడా మ్యాచ్ అవుతుంది, బాగుంటుందని చెప్పి దీన్ని అయితే తీసుకొని చూసాగా ఇలా అయితే దేమి కటింగ్ చేయకుండా ఆ క్లాత్ని నేను ఇలా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా అయితే మనం కుచ్చి పెట్టిన తర్వాత టూ సైడ్స్ సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా పెట్టేసేసుకోవాలి. ఇలా చిన్నగా ఎంత చిన్నగా వస్తే అంత మనకి అలా ఫోల్డ్ చేసుకుంటూ ఎక్కువ తక్కువ అని ఏం లేదండి. ఇక్కడ ఇది లోపలికి వెళ్ళిపోతుంది కరెక్ట్ సిలికే కాబట్టి అయినా బాగుంటుంది. ఈ విధంగా ఇలా ఫ్రిల్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి లైనింగ్ని ఎల్లో కలరే వాడానండి, ఎందుకంటే ఇది సిల్క్ డిజైన్ కొంచెం ఎక్కువ కలర్ఫుల్గా కనిపించాలని చెప్పి సేమ్ కలరు లైనింగ్ వాడకుండా నేను ఈ దానికి లోపల పైపింగ్ వేసిన కలర్ క్లాత్ వేసి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా దీన్ని అటాచ్ చేసేసుకోవాలి. ముందు కటింగ్ చేశాను కదండి, ఇదిగోండి ఈ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్, ఇక్కడ కట్ చేసిన క్లాత్, ఇలా దానికి ఈ షేప్ వచ్చే మనం ఎంత లెంత్ పెట్టుకోవాలనేది ఈ విధంగా దీనిని పెట్టేసి ఇలా దీన్ని అటాచ్ చేసేసేయాలి. ఈ పైపింగ్ ద్వారా పక్కన ఈ ఫ్రిల్స్ ఇలా కనిపించేలా నీట్గా దీని మీద అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది రివర్స్ వేసి ఇదిగోండి ఈ మిగిలిన క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి సైడ్ కూడా ఇది మనకి హ్యాండ్ ఎంత లెంత్ ఉందో చూసి దాన్ని బట్టి మిగిలిన ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ముందైతే ఒకటి రెడీ చేశాను హ్యాండ్, టూ హ్యాండ్స్ కూడా సేమ్ ఈ విధంగా పెట్టేసేసి కరెక్ట్గా ఈ టూ హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసి మిగిలిన ఖర్చు కట్ చేసేసుకోవాలి. ఇది ముందు నేను అయితే కట్ చేయలేదు కదండి, తర్వాత కటింగ్ చేశాను కాబట్టి దీనిని బట్టి ముందు రెడీ చేసిన హ్యాండ్ని బట్టి దీన్ని నేను స్టిచ్చింగ్ వేస్తున్నాను పక్కనే, దానిని బట్టి కటింగ్ చేసేద్దామని చెప్పి ఇదిగోండి ఈ విధంగా ఇలా కట్ చేసేస్తున్నాను.
ఈ విధంగా రెండు కూడా సమానంగా ఈ రెండు కట్ చేసేసిన తర్వాత దీన్ని అయితే మనం బ్లౌజ్కి అయితే బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలండి. హ్యాండ్స్ అయితే అటాచ్ చేసి ఫైనల్గా అయితే బ్లౌజు జాయింట్ అంతా వేసేసిన తర్వాత ఫైనల్గా అయితే లుక్ ఎలా ఉందో చూపిస్తానండి.
ఫ్రెండ్స్, మీకు దీని ముందు వీడియో చూస్తే కనుక మీకు తెలుసుంటుందండి, లక్కీ డ్రా అని చెప్పాను కదా, గివ్ అవే ఇద్దామని అనుకుంటున్నాను. అంటే గివ్ అవే అంటే నాకు పెద్దగా ఐడియా లేదు. లక్కీ డ్రా అంటే నా సబ్స్క్రైబర్స్ అంటే కొత్తగా చేసుకునేవారే కాదండి, ముందు ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా నాకు కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మీరు లైకు, కామెంటు,
సబ్స్క్రైబ్ ఏదైనా సరే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, లైక్ లేదా కామెంట్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి. ఓకేనండి. మీరు నాకు ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నాకు సపోర్ట్గా ఉన్నారని కాబట్టి నేను గిఫ్ట్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నానండి. ఫస్ట్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. కాకపోతే మధ్యలో యాక్సిడెంట్ అవ్వటం వల్ల నాకు కొంచెం వీడియోస్ చేయలేదు. తర్వాత స్టార్ట్ చేశాను. అయినా కూడా మీరు ఎంతగానో ఫస్ట్లోనే నాకు పెద్దగా వాయిస్ ఇవ్వటము రాదు అని చెప్పినప్పుడు కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. అది కాక ఇంకొకటి నేర్చుకునే వారికి కూడా ఎంకరేజింగ్గా ఉండాలని చెప్పి మీరు నేర్చుకోవాలని, సక్సెస్ అవ్వాలని అందుకు కాబట్టి మీకు ఎంకరేజింగ్గా ఉండాలని నేనైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీరు వారి పేర్లన్నీ రాసుకొని ఆ నేమ్స్ లక్కీ డ్రా ద్వారా అయితే నేను గిఫ్ట్ ఇస్తాను. ఓకేనండి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇది బ్లౌజ్ లుక్ చూసారుగా. ఇలా అయితే మోడల్ మనం సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనండి. మీరు వాట్సాప్ ద్వారా మీరు నాకు పంపిస్తే, స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే నేను వాళ్ళ నేమ్స్ రాసుకొని తర్వాత కొద్ది రోజుల తర్వాత నేనైతే ఈ గిఫ్ట్ అయితే మంచి గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నానండి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.